ఇప్పుడైతే సామర్లకోటకు బాయ్ బాయ్ చెప్పే టైం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మనం ఎక్కడికి వెళ్తున్నాం నాన్న?
మనం తునిలో ఉన్నప్పుడు రెండు సంవత్సరాల క్రితం గొల్లల మామిడాడ అనే గ్రామంలో ఉన్నటువంటి రామాలయంకి వెళ్ళాం కదా లాలి, ఇప్పుడు కూడా అక్కడికే వెళ్తున్నాం.
నూట యాభై అండి డజన్ అండి.
ఎన్ని కేజీయా?
నూట యాభై డజన్ అండి.
డజనా?
ఐదండి. కాయి నూట యాభైకి ఇస్తాడంటండి. ఐదు ఐదు.
సామర్లకోట కెనాల్ రోడ్డు మీదుగా గొల్లల మామిడాడకు వెళ్తున్నప్పుడు మనకు ఈ అందమైన టెంపుల్స్ కనిపిస్తాయి. దారిలో ఈ మామిడి పళ్ళు కనిపిస్తే కొనుక్కొని గొల్లల మామిడాడకి అయితే బయలుదేరిపోయాం. చూడండి, దూరంగా కనిపిస్తున్నటువంటి ఆ గోపురం మనం వెళ్ళబోయేటటువంటి రామాలయానికి చెందింది. గొల్లల మామిడాడ గ్రామంలో ఇంకొక ఫేమస్ టెంపుల్ అయినటువంటి సూర్యనారాయణ స్వామి గుడిని కూడా దాటుకుని ముందుకు వెళ్ళినట్టయితే మనం ఈ రామాలయానికి చేరుకోవచ్చు.
వావ్, చాలా అద్భుతంగా ఉంది నాన్న గుడి.
మేము ఈ వంకర టింకర దారుల గుండా ప్రయాణం సాగిస్తూ అందమైన గోపురాన్ని చూస్తూ ముందుకు సాగుతూ గుడి వద్దకైతే చేరుకున్నాం.
గుడి వెనుక వైపు చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉంది కదా. ఇప్పుడైతే పదండి లోపలికి వెళ్ళిపోదాం.
మేమైతే కింది అంతస్తులో ఉన్నటువంటి స్వామివారిని దర్శనం చేసుకుని నేరుగా మొదటి అంతస్తులో ఉన్నటువంటి అద్దాల మండపానికి అయితే వెళ్ళిపోయాం. ఈ అద్దాల మండపం గురించి చెప్పాలంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, వర్ణించడానికి మాటలే రావు, అంత అద్భుతంగా ఉంటుంది. ఈ అద్దాల మండపాన్ని నిర్మించిన వారు ఎంతో శ్రద్ధతో ప్రతి అడుగు ఎంతో ప్రత్యేకంగా రకరకాల అద్దాలను వాడి ఎంతో సుందరంగా తీర్చిదిద్దారు. ఇక్కడ ఉండేటటువంటి గైడ్స్ మనకు ఈ అద్దాల మండపం గురించి క్షుణ్ణంగా వివరించి మనతో పాటే ఉండి ఈ మండప విశేషాలనంతా కూడా మనకు తెలియజేస్తారు. ఈ ఆలయ చరిత్ర గురించి చెప్పుకున్నట్టయితే క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో విగ్రహ ప్రతిష్ఠ జరిగిందని, మరియు పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో ద్వారంపూడి సుబ్బిరెడ్డి మరియు ద్వారంపూడి రామిరెడ్డి గారు ఈ ఆలయాన్ని నిర్మించారని చెబుతారు. మనం ఇప్పుడు చూస్తున్నటువంటి అద్దాల మండపం మాత్రం పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో నిర్మించారని స్థానిక గైడ్ తెలియజేశారు. ఈ ఆలయానికి రెండు వైపులా అనగా తూర్పు పడమర దిక్కుల్లో రెండు ప్రధాన రాజగోపురాలతో ఎంతో సుందరంగా తీర్చిదిద్దారు. తూర్పు వైపు ఉన్నటువంటి రాజగోపురం సుమారు రెండు వందల అడుగుల ఎత్తులో అనేక అంతస్తులు కలిగి ఉంటుంది. ఈ గోపురం చివర అంతస్తు నుండి చూస్తే దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ఊళ్ళు, పచ్చని పొలాలన్నీ కూడా మనకు కనిపిస్తాయి.
మా చిన్నగడ అల్లరి చూడండి టెంపుల్లో.
క్లీన్ చేస్తున్నారండి.
చేస్తారులే కానీ పడిపోతా పడిపోతా చిన్న. అద్భుతమైనటువంటి శిల్పాలతో నిండిన రాజగోపురాలు కలిగినటువంటి ఈ గుడి మరియు అద్దాల మండపం ఖచ్చితంగా చూసి తీరాల్సిందే. మీరు ఎప్పుడైనా ఈ గొల్లల మామిడాడ గుడిని సందర్శించినట్టయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ గుడి కింద అంతస్తులో నిత్య అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. మేమంతా ఇక్కడనే భోంచేసి తదుపరి ప్రయాణం కొనసాగించాం. కార్తిక్ గడు అంతే.
కుంభకర్ణో మహాతేజ శక్ర ప్రతిబలో యుధి. రామసేనాపతి.